హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రస్తుత పరిస్థితుల్లో బంగారం ధర అత్యంత ఎక్కువ రేటుకి రికార్డు స్థాయిలో పెరిగిపోతున్న సమయంలో అతి తక్కువ ధరకి ఈ బంగారం కూడా లభిస్తుంది. ఇది బ్యాంకులో కూడా తాకట్టు పెట్టుకోవచ్చు అని సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. తులం బంగారం కేవలం 73,000కే లభ్యం. బ్యాంకులో సైతం కూడా తాకట్టు పెట్టుకునే అవకాశం. తక్కువ ధరకు మీరు కనుక బంగారం కొనుగోలు చేయాలనుకుంటుంటే ఎలాంటి పరిస్థితులైన బంగారు నగలు కొనాలని ఫిక్స్ అయిపోయారా? అయితే తక్కువ ధరకే మంచి నాణ్యత కలిగి ఉన్న బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉందంటున్నారు. అది ఎలాగో ఒకసారి చూద్దాము. ఈ బంగారం ధర 10 గ్రాములకు గాను కేవలం ఇప్పుడు 73,000 రూపాయలకు మాత్రం లభిస్తుంది. దీనికి గల కారణాలు ఏంటి అని ఒకసారి తెలుసుకుందాం. ప్రస్తుత పరిస్థితుల్లో బంగారం ధర భారీగా పెరిగిపోయింది. ఒక దశలో 1,00,000 రూపాయలు దాటిపోయిన బంగారం ధర ఇప్పుడు నెమ్మదిగా దిగడం ప్రారంభించింది. అయినప్పటికీ ఇంకా సామాన్యులకు అందనంత ఎత్తులోనే బంగారం ఉంది. అయితే సామాన్య ప్రజలు బంగారం కొనుగోలు చేయాలంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా బంగారు ఆభరణాలు కొనుగోలు చేసేవారికి పెరిగిన ధరలు చొక్కలు చూపిస్తున్నాయి. 22 క్యారెట్ల ధర 10 గ్రాముల బంగారం ఇప్పటికే 93,000 రూపాయలు దాటింది. దీంతో ఆభరణాలు కొనుగోలు చేసేవారికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు ఈ పెరిగిన ధరల నేపథ్యంలో ధరలు తగ్గితే బాగుంటుంది అనుకునేవారు చాలా మంది ఉంటారు. అందులో భారతీయులకు బంగారంతో మనం సంబంధం చెప్పక్కర్లేదు. ఇక బంగారు ఆభరణాలు ఎక్కువగా వివాహాది మహోత్సవాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా కొనుగోలు చేస్తున్నారు. ప్రతి స్త్రీ కూడా తనకు బంగారు ఆభరణాలు ఉండాలని కోరుకుంటుంది. ఈ పెరిగిన ధరల నేపథ్యంలో తక్కువ ధరకు కనుక మీరు బంగారం కొనుగోలు చేయాలనుకున్నట్లయితే 18 క్యారెట్ల బంగారం కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అయితే చాలా మంది 18 క్యారెట్ల బంగారం అంటే నకిలీ బంగారం ఏమో అని పొరపాటు పడే అవకాశం ఉంటుంది. కానీ ఇది నకిలీ బంగారం కాదు. నిజానికి 18 క్యారెట్ల బంగారంలో 75% మేలిమి ప్యూర్ బంగారం ఉంటుంది. మిగతా 25% మాత్రం ఇతర లోహాల మిశ్రమం ఉంటుంది. అంటే రాగి లాంటివి కలుపుతూ ఉంటారు. 22 క్యారెట్ల బంగారంతో పోల్చి చూసినట్లయితే ఇది కొద్దిగా గట్టిగా ఉంటుంది. నిజానికి 18 క్యారెట్ల బంగారాన్ని రోజువారీ వాడకం కోసం మహిళలు ధరించవచ్చు. ఉదాహరణకు గాజులు, మెడలో వేసుకునే చైన్లు, చేతి కడియాలు, బ్రాస్లెట్ వంటివి నిత్యం వాడుతూ ఉంటాం. ఇలాంటి వాటికి 18 క్యారెట్ల బంగారం సరిగ్గా సరిపోతుంది. ఎందుకంటే ఇది దృఢంగా కూడా ఉంటుంది. అయితే 18 క్యారెట్ల బంగారానికి విలువ ఎంత ఉంటుంది అనే సందేహం కలగవచ్చు. ప్రస్తుత మార్కెట్ వాల్యూ ప్రకారం 18 క్యారెట్స్ గోల్డ్ అయితే కనుక సుమారు 73,000 రేంజ్లో ఉంది 10 గ్రాముల బంగారం వచ్చి. అయితే ఇది కూడా పెరుగుతున్న బంగారం ఆధారంగా ధరలు అయితే మారుతూ ఉంటాయి. అయితే 18 క్యారెట్ల బంగారం రీసేల్ వాల్యూ తక్కువగా ఉంటుంది. అయితే బంగారంలో 75% మేలి బంగారం కూడా ఉంటుంది. అందు కారణంగా బంగారం ఉన్న శాతానికి లెక్క కట్టి ధర చెల్లిస్తారు. అయితే ప్రభుత్వ బ్యాంకులు మాత్రం బ్యాంకుల్లో కనుక మీరు గోల్డ్ లోన్ ఏదైనా పెట్టుకోవాలి అనుకున్నట్లయితే 18 క్యారెట్ల బంగారం తనఖా పెట్టుకొని రుణాలు ఇవ్వవు. కానీ నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలు అయితే కనుక 18 క్యారెట్ల బంగారంపై కూడా రుణాలు అందిస్తూ ఉంటాయి. కానీ ఇందులో ఉన్న బంగారం విలువకు మాత్రమే లెక్క కట్టిస్తాయి. అంటే ఆ ఆథరైజ్డ్ గవర్నమెంట్ బ్యాంకులు ఇవ్వవు, కానీ బయట ప్రైవేట్ బ్యాంకులన్నీ, ప్రైవేటు ఫైనాన్స్ కంపెనీలన్నీ 18 క్యారెట్ల బంగారంపై కూడా రుణాలు అయితే ఇస్తాయి ప్రైవేట్ బ్యాంకులు లాంటివి.
అందులో గోల్డ్ విలువకు మాత్రమే లెక్క కట్టి లోన్ అయితే ఇస్తాయి.